హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇవాళ ఒక చిన్న టిప్ చెప్పడానికి వచ్చాను. ఇందులో ఏంటి అని అంటే, మన డబ్బులు వడ్డీకి ఇస్తే మేలా, లేదనుకుంటే మన దగ్గర ఉన్న డబ్బుతో గోల్డ్ కొంటే మేలా అనే విషయాన్ని మీతో డిస్కస్ చేయడానికి వచ్చాను. చాలా బాగా ఉపయోగపడుతుంది. మన మనీ, మన ఇన్కమ్ ఎంత, మనము ఖర్చు పెట్టేది ఎంత తెలియకుండా సతమతమయ్యే ఆడవాళ్ళకి కానివ్వండి, మగవాళ్ళకి కానివ్వండి, ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ఆలోచించండి, పూర్తిగా ఈ వీడియో చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంతవరకు నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. మన డబ్బులు వడ్డీకి ఇస్తే మేలా, గోల్డ్ కొంటే మేలా? ఇప్పుడు చూడండి, మనం వడ్డీకి ఇచ్చాము అని అనుకోండి, టూ రూపీస్ అన్నది మన ధర్మ వడ్డీ అన్నమాట. ఇంకా కొంతమంది త్రీ రూపీస్ అని, టెన్ రూపీస్ అని అవన్నీ చేయడం అన్నది వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాము. ప్రస్తుతానికి మనము టూ రూపీస్ ధర్మ వడ్డీ అయితే ఎలా ఉంటుంది మన ప్లాన్ అన్నది చూద్దాం. ఓకే, ఒకసారి మనము ఒక సంవత్సరానికి మనము వడ్డీకి ఇస్తున్నాం మన దగ్గర ఉన్న డబ్బులు అని అనుకోండి. ఇప్పుడు నవంబర్ కాబట్టి నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఇప్పుడు మీరు ఫినాన్షియల్ ప్లానింగ్ చేసుకోవాలి అనుకుంటే ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నవంబర్లో మనము ఐదు వేలు ఎవరికైనా వడ్డీకి ఇచ్చాము అని అంటే మనకి నెక్స్ట్ మంత్కి హండ్రెడ్ రూపీస్ వడ్డీ అన్నది వస్తుందన్నమాట. మనం అసలు ఫైవ్ థౌజండ్ పెడుతున్నాము, వడ్డీ హండ్రెడ్ రూపీస్ వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ డిసెంబర్లో కానీ మనము ఈ five thousand plus five thousand ten thousand ఇచ్చాము అని అంటే మనకి టూ హండ్రెడ్ రూపీస్ వడ్డీ వస్తుంది. అలాగే నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్ థౌజండ్కి త్రీ హండ్రెడ్, ట్వంటీ థౌజండ్కి ఫోర్ హండ్రెడ్, ట్వంటీ ఫైవ్కి ఫైవ్ హండ్రెడ్, థర్టీకి సిక్స్ హండ్రెడ్, థర్టీ ఫైవ్కి సెవెన్ హండ్రెడ్, ఫార్టీ థౌజండ్కి ఎయిట్ హండ్రెడ్, ఇంకా ఫిఫ్టీ థౌజండ్కి సారీ ఫార్టీ ఫైవ్ థౌజండ్కి నైన్ హండ్రెడ్, ఫిఫ్టీ థౌజండ్కి థౌజండ్ రూపీసు, ఇంకా ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి మనకి థౌజండ్ వన్ హండ్రెడ్ రూపీస్ అన్నది వడ్డీగా వస్తుందన్నమాట. సో మనం అలా ఈ వడ్డీ మొత్తాన్ని ఒకసారి కానీ క్యాలిక్యులేట్ చేసాము అని అంటే టోటల్గా మనకి six thousand six hundred rupees అన్నది వడ్డీగా వస్తుంది. సో ఇప్పుడు మనం అలాగా లెవెన్ మంత్స్ వరకు మనము వడ్డీకి ఇచ్చామనుకోండి, లెవెన్ మంత్స్కి మనకి ఆరు వేల ఆరు వందల రూపాయలు వడ్డీ అన్నది వస్తుందన్నమాట. అదే మన దగ్గర క్యాలిక్యులేట్ చేస్తే ఐదు ఐదు వేలు మనం ఒకవేళ పెట్టుకున్నాము అని అంటే యాభై ఐదు వేలు అవుతుందన్నమాట.
అంతా కూడా దగ్గర.
లెవెన్ మంత్స్లో ఇదంతా కూడా యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలకి ఆరు వేల ఆరు వందల రూపాయలు మనకి వడ్డీ వస్తుందన్నమాట. ఉన్నటువంటి డబ్బు యాభై ఐదు వేల రూపాయలు అనుకోండి. సో ఐదైదు వేలు మనము యాడ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ పదకొండు నెలలకి మనము యాభై ఐదు వేలు పెట్టి గోల్డ్ కొన్నాము అని అనుకోండి. సో అప్పుడు మనకి ఏమవుతుంది అని అంటే విఏ విఏ వచ్చేసరికి థర్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు ఉంటుందన్నమాట. So thirteen to eighteen percent అని అంటే తొమ్మిది వేల తొమ్మిది వందలు. సో ఇలా తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అన్నమాట. మన కొనేటటువంటి బంగారానికి వాళ్ళు వేసేటటువంటి ట్యాక్స్. ఇంకా జిఎస్టి ఒక త్రీ పర్సెంట్ వరకు యాడ్ చేస్తారు. అది మనకి వెయ్యిన్ని ఆరు వందల యాభై రూపాయలు ఉంటుందన్నమాట. సో ఇలా మనము గోల్డ్ కొన్నట్లయితే యాభై ఐదు వేలకి మనం పే చేయాల్సినటువంటి ట్యాక్సులే ఇంత అవుతుంది. ఒకవేళ విఏ మీరు ఎయిటీన్ పర్సెంట్ ఎక్కువ అని అనుకుంటున్నారు అని అంటే, ఒకవేళ తక్కువలో తక్కువ మనకి డిస్కౌంట్ ఇచ్చారు, ఇప్పుడు మనము కొనేటటువంటి డబ్బుకి గోల్డ్ వాళ్ళు విఏ అన్నది థర్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఒకవేళ డిస్కౌంట్ ఇచ్చి వేశారు అని అనుకుంటే థర్టీన్ పర్సెంట్ వేసుకుంటే ఏడు వేల నూట యాభై రూపాయలు అవుతుందన్నమాట. అప్పుడు మనకి గోల్డ్లో పెట్టినటువంటి పెట్టుబడికి వచ్చేటటువంటి డబ్బులు ఏడు వేల నూట యాభై రూపాయలు. ఇంకా మనకు వచ్చినటువంటి వడ్డీ ఎంత, మామూలుగా మనం వడ్డీలకి ఇచ్చుకున్నట్లయితే వచ్చినటువంటి వడ్డీ ఎంత, ఆరు వేల ఆరు వందల రూపాయలు. మనం గోల్డ్లో డిపాజిట్ చేస్తే వచ్చే డబ్బులు ఏడు వేల నూట యాభై రూపాయలు. ఇప్పుడు మనం ఇందులో నుంచి ఒకవేళ వడ్డీకి ఇచ్చిన డబ్బుని మైనస్ చేసామనుకోండి, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు వచ్చిన ప్రాఫిట్ ఎంత, ఐదు వందల యాభై రూపాయలు ఎక్కువగా మనము మనకి వచ్చినట్లు అన్నమాట. అంటే వడ్డీకి ఇవ్వడం కంటే గోల్డ్ మీద మనం పెట్టుబడి పెడితే అది మనకి ఎక్కువ ప్రాఫిట్ని ఇస్తుంది అన్న విషయం తెలుస్తుంది. ఒకవేళ మనకి ఎటువంటి డిస్కౌంటు ఇవ్వకుండా డైరెక్ట్గా ఎయిటీన్ పర్సెంట్ వరకు వాళ్ళు మనకి విఏ వేశారు అని అనుకోండి, ఎయిటీన్ పర్సెంట్ అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అవుతుందన్నమాట. దానికి మనం కట్టేటటువంటి అడిషనల్ ట్యాక్స్ అన్నది, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అన్నది. మనకి వచ్చిన వడ్డీ ఎంత లెవెన్ మంత్స్లో ఆరు వేల ఆరు వందలు. ఈ విఏల నుంచి మనకు వచ్చిన వడ్డీని కానీ మనము మైనస్ చేసినట్లయితే మన ప్రాఫిట్ ఎంత, మూడు వేల మూడు వందల రూపాయలు మనకి ప్రాఫిట్ అన్నమాట. మనము బయట వాళ్ళకి వడ్డీలకి ఇవ్వడం కన్నా గోల్డ్ మీద డిపాజిట్ చేస్తే మనకు వచ్చే ప్రాఫిట్ అన్నది ఎక్కువ.
మూడు వేల మూడు వందల రూపాయలు అంటే తక్కువేమీ కాదు మన మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే ఇవాళ ఉన్నటువంటి గోల్డ్ ప్రైజెస్ వచ్చేసరికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అన్నది ఒక గ్రామ్కుంది. అదే లెవెన్ మంత్స్ వరకు మనము గోల్డ్ డిపాజిట్ చేశాము అని అంటే మనము ఎంత సెవెన్ గ్రామ్స్ ప్లస్ వరకు మనము నెక్స్ట్ ఇయర్ అంటే లెవెన్ మంత్స్ గడిచే లోపల కొనుక్కోవచ్చు. కాబట్టి మనము ఇలాగా డబ్బులను వడ్డీకి ఇస్తే మేలా, గోల్డ్ కొంటే మేలా అంటే గోల్డ్ కొంటేనే మేలు అన్న విషయము మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి. నేను ఇచ్చినటువంటి ఈ ప్లాన్ మొత్తంలోకి మీకు ఏది మంచిగా అనిపించింది, ఇంకా మీరు ఇలాంటి ప్లాన్ని చేసుకోవాలి అని అనుకుంటే ఒక్కసారి ఆలోచించి ఇలా గోల్డ్ మీద మనం ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది చాలా మంచిది అని నా అభిప్రాయం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో, మీకు ఈ ప్లాన్ అన్నది నచ్చిందా లేదా అని చెప్పి కామెంట్ చేయండి. హోప్ మీ అందరికీ ఇది ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.